ఆ? ఎంత సైలెంట్ ఉంటున్నావు? అవునా? చెప్పు. నేను నిన్ను కొట్టింది ఇగో ఎక్కడుంది నీకు?
నువ్వు ఇద్దరు పిల్లలు విడిచిపెట్టినా నీ మనసాక్షి చెప్పు. లాస్ట్ ఇది మాత్రం గుర్తుపెట్టు.
కాదు, ఈయనతో ఎట్లా మాట్లాడి పడేసినావు ఈయనని?
సంసారం ఖరాబ్ చేసుకొని మొగలు విడిచిపెట్టి పిల్లలు విడిచిపెట్టి ఏం చేసుకోనికి వస్తావు నువ్వు?
చెప్పు. ఈయనతో కూడా ఏదో ఏం మాట్లాడలేదా నువ్వు?
15 ఏళ్ళు సంసారం చేసి ఆ పిల్లల్నే విడిచిపెట్టి నువ్వు నిన్ను ఉంచుకుంటాడానికి గ్యారంటీ ఉంది?
వాళ్ళ దగ్గర వినండి భారతీయ
అవునా?
కాదు.
మాజీ మిస్ వైజాగ్ నక్షత్ర ఘటనను మరవకముందే Hyderabad నగరంలో మరో సంఘటన చోటు చేసుకుంది. పెళ్లై ముగ్గురు పిల్లలున్న ఓ వ్యక్తి మరొక మహిళతో సహజీవనం చేస్తూ అడ్డంగా దొరికాడు. ఇదేంటని ప్రశ్నించిన భార్యా పిల్లలను చావబాదాడు. Hyderabad లోని అంబర్పేట్ డీడీ కాలనీలో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. ప్రియురాలితో భర్త ఏకాంతంగా ఉండగా భార్యా పిల్లలు కలిసి వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇదేంటని వారిని నిలదీశారు. తాను బతికుండగా తన భర్తతో ఎలా ఉంటావని ప్రియురాలిని భార్య నిలదీసింది. బాధితురాలు పోలీసులు, మీడియాను అక్కడికి తీసుకురావడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై బాధితురాలు మెర్సీ మాట్లాడుతూ తమ దగ్గరకు ఉద్యోగం కోసం వచ్చిన అమ్మాయిని తన భర్త వలలో వేసుకునేలా చేస్తున్నాడని వాపోయారు.
కె ప్రవీణ్ కుమార్ నా హస్బెండ్. మాకు 15 years back marriage అయ్యింది. మేము ఆఫీస్ రన్ చేస్తాం అనమాట, బిజినెస్ లైసెన్స్ ఇస్తాము. అయితే అందులో ఎంప్లాయీ మా దగ్గర జాబ్ చేసేటామె, తనని తిను ఇలా చేశాడు. ఆల్రెడీ ఇంతకుముందు ఈయనకి చాలా అఫైర్స్ ఉన్నాయి. అమ్మాయి ఆల్రెడీ ఒప్పుకుంది ఆడియో రికార్డింగ్ లో, వెళ్ళిపోతా అని చెప్పేసి మళ్ళీ అమ్మాయి వచ్చింది. ఇది మూడోసారి వెళ్ళిపోయి రావడం. అయితే ఇదేంటి అమ్మాయి వాయిస్ రికార్డ్ పెట్టింది వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి మా ఆయన ఇంటికి రాకుండా ఇక్కడే ఉంటున్నాడు. ఈ లొకేషన్ కూడా వాళ్ళే షేర్ చేశారు. ఇక్కడికి రండి కూర్చొని సెటిల్మెంట్ చేసుకుందామని వాళ్ళే మెసేజ్లు పెట్టారు, వాళ్ళే లొకేషన్ షేర్ చేశారు. అట్లా నేను వచ్చాను, నాకు తెలియదు వీళ్ళు ఇక్కడ ఉంటున్నారని. వచ్చాక కొట్టడం స్టార్ట్ చేశాడు. ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో CCS లో మాట్లాడాము, ఆల్రెడీ కోర్టులో కూడా ఇది ఛార్జ్ షీట్ అయిపోయింది. ఈయన హరాస్మెంట్ చేశాడు 4 times మా ఇంటికి వచ్చి, నన్ను నైట్ పూట వచ్చి కేసు విత్డ్రా చేసుకో, లేదంటే ఆ అమ్మాయి ఆప్షన్ ఇస్తుంది వారం ఇటు వారం అటు ఉందాం అనేసి అని చెప్పాడు. సో ఇప్పుడు నేను వచ్చి అడిగినందుకు నా మీద ఏమంటారు కొట్టాడు. ఆల్రెడీ ఆడియో రికార్డింగ్స్ వీడియోస్ కూడా అన్నీ ఉన్నాయి. నేను అడగనీకి వస్తే కూర్చొని మాట్లాడదాం అసలు ఏంటి నీ సమస్య అంటే, నా హస్బెండ్ నాకు కావాలి అనేసి నేను చేశాను. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఏం సెటిల్మెంట్ చేయకుండా వెళ్ళిపోయాడు. పైనుంచి నా మీద అలిగేషన్స్ బ్లేమింగ్ వేయడం అనమాట. సో అట్లా జాబ్ ఉంది మాకు.
లేదు, ఏం లేదు, నాకు 2000 పింఛన్ వస్తుంది.
ఆ? ఎంత సైలెంట్ ఉంటున్నావు? అవునా? చెప్పు. నేను నిన్ను కొట్టింది ఇగో ఎక్కడుంది నీకు?
నువ్వు ఇద్దరు పిల్లలు విడిచిపెట్టినా నీ మనసాక్షి చెప్పు. లాస్ట్ ఇది మాత్రం గుర్తుపెట్టు.
కాదు, ఈయనతో ఎట్లా మాట్లాడి పడేసినావు ఈయనని?
సంసారం ఖరాబ్ చేసుకొని మొగలు విడిచిపెట్టి పిల్లలు విడిచిపెట్టి ఏం చేసుకోనికి వస్తావు నువ్వు?
చెప్పు. ఈయనతో కూడా ఏదో ఏం మాట్లాడలేదా నువ్వు?
15 ఏళ్ళు సంసారం చేసి ఆ పిల్లల్నే విడిచిపెట్టి నువ్వు నిన్ను ఉంచుకుంటాడానికి గ్యారంటీ ఉంది?
వాళ్ళ దగ్గర వినండి భారతీయ ముఖ్యంగా
అవునా? పిచ్చా నీకేమన్నా?
కాదు, నువ్వు I love you చెప్పినప్పుడు ఆమె నీకు I love you చెప్పలేదా? నువ్వు పెళ్ళి అన్నప్పుడు ఏం
సరే కొట్టకు మాట్లాడు అన్న నేను
Love మ్యారేజ్ చేసుకుంటావు.
నువ్వు కొట్టద్దనకు.
కొట్టొద్దు మాట్లాడు అన్న.
నీకు భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా? భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా?
నువ్వు ఆల్రెడీ కోర్టులో కేసు వేసిన తర్వాత నువ్వు ఆల్రెడీ ఛార్జ్ షీట్ చేసిన తర్వాత
భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా? భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా?
కొడుతుంది.
భార్య ముఖ్యమా? భార్యకి ఏం న్యాయం అవుతుంది?
నీకు కూడా ఒక రోజు నిన్ను కూడా వదిలేస్తాడు, నిన్ను కూడా వదిలేస్తాడు.
అరే నేను చస్తాను, మీడియా ముందర చస్తా. నేను చావాలా? నా ముగ్గురు పిల్లలు ఏం కావాలా?
పిఎస్ పోదాం.
నా ముగ్గురు పిల్లలు ఏం కావాలా? నేను నేను అడుగుతున్నా.
సారు
నా భర్త నేను అడుగుతా.
మీరు సార్తో
నా భర్త నేను అడుగుతున్నా.
మీరు ఇప్పుడు డైల్ 100 ఫోన్ చేసి
నా పిల్లలు ఏం కావాలా?
ఇస్తారు ప్రవీణ్, నీ కాలు మొక్కమాట ఇస్తే నీకు ఎక్కడ ఇప్పించే బాధ్యత నాది.
ఫోన్ చేసి నా కార్ కీస్
నీకు ఎక్కడ ఏం ప్రవీణ్ ఇట్లాంటి వాడివి కాదు కదా
నా కార్ కీస్ లేదా అత్త, ప్లీజ్ అత్త.
నేను కొట్టినా?
ప్రవీణ్, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
లేదా నాకు అది కావాలి అత్త, నేను లేదు, లేదు, అది నాకు
లైఫ్ అంతా ఖరాబ్ చేస్తున్నావు.
సార్
నా కార్ కీస్, నా ఫోన్ ఇప్పించండి, ఇప్పించండి.
వద్దు, నేను మీడియా, నాకు మీడియా, నేను ఇప్పియం.
ఇప్పించండి, మీరు ఇప్పించండి ఫస్ట్. నా కార్ కీస్, నా ఫోన్ ఇప్పించండి.
మరి ఏం యాక్టింగ్ చేస్తుందామే?
దాంట్లో నా ఫోన్ ఉందన్న,
నేనే ఆడుకోదు నీ ఫోన్, నేను ప్రాపర్టీ ఆడుకోదు. పిఎస్ అయితే రా.
నా ఫోన్, నా కార్ అన్న.
నేను ఏమంటున్నా బ్రదర్?
మమ్మీ, నేను ఇంటికి ఐఫోన్ డబ్బా తేవన్నా?
వద్దు బిడ్డ, చెప్పే అర్థమవుతుందా?
హరాస్మెంట్ తెలుసా 2 మంత్స్ నుంచి.
నాకు ఫోన్ చేయనీకి అదే ఫోన్ కావాలి.
మమ్మీ, నువ్వు మమ్మీ మాట్లాడకు, నువ్వు మంచిగా వదిలే, వదిలే మమ్మీ,
నాకు ఫోన్ చేయనీకి ఎవరికైనా మాట్లాడి నా దగ్గర ఫోన్ లేదు.
ప్రవీణ్, నీ కాలు మొక్కమంటే నేను
సరే, నాకు ఫోన్ మాట్లాడడానికైనా ఫోన్ కావాలి అత్తయ్య.
వదిలే. అన్నయ్య, మీరు అన్ని కవర్ చేసుకున్నారా?
లేదత్తయ్య, నాకు ఫోన్ కావాలి.
అన్ని క్లిప్స్ కవర్ చేసుకున్నారా?
ప్రవీణ్, నీకు దండం.